We want justice. We want justice. We want justice. Justice. We want justice. We want justice. దీపుకి దీపు We want justice. దీపుకి దీపుకి బన్నీని బన్నీ బన్నీని We want justice. We want justice. ఇజ్రాయెల్కు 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 We want We want justice. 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 బన్నీని ఇజ్రాయెల్కు ఇజ్రాయెల్కు We want justice. We want justice. దీపుకి ఇజ్రాయెల్కు We want justice. We want justice. We want justice. దీపుకి దీపుకి We want justice. We want justice. దీపుకి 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 ఇజ్రాయెల్కు We want justice. We want justice. We want justice. బన్నీని బన్నీని We want justice.
న్యాయం జరగాలి.
We want justice. We want justice. We want justice. దీపుకి దీపుకి We want justice.
జరగాలి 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 జరగాలి. దీపుకి దీపుకి బన్నీని
ఇజ్రాయెల్కు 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 బన్నీని. Want justice. We want justice. We want justice. బన్నీని బన్నీని ఇజ్రాయెల్కు ఇజ్రాయెల్కు We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
దీపుకి దీపుకి బన్నీ గారికి.
We want justice. We want justice.
అవును కూడా ఇటు తిరగమను. మీరు
We want justice. ఇజ్రాయెల్కు We want justice. We want justice. We want We want.
Justice! We want justice!
ఏలూరులో ఎంతమైతే ఎంతమంది ట్రాన్స్ కమ్యూనిటీ అయితే ఉన్నారో వాళ్ళందరూ మీ దీపు గురు దీపు గురించి ఈ రోజున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. అనకాపల్లిలో పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిదో తారీఖున దీపు అనే ఒక ట్రాన్స్జెండర్ని ఒక బన్నీ అనే ఒక కిరా ఒక హంతకుడు దుర్గా అలియాస్ దుర్గా ప్రసాద్ కిరాతకంగా మా ట్రాన్స్జెండర్స్ని ఆ ఉరి తీసి మూడు ముక్కలు చేసి మూడు ప్రాంతాలు వేశాడు. చాలా చాలా ఘోరమైన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఎవరికి రాకూడదని మేము విన్నవించుకున్నాం ప్రతి మీడియాకి. అలాగే ఆ ప్రతి ఇండియాలో ఎవరైనా ట్రాన్స్ ఉన్నా, అలాగే ఇండియాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వేరే వేరే స్టేట్లు ఎక్కడున్నా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఒక చట్టం అన్నది కావాలి. ఎందుకంటే దిశ చట్టం అయితే ఎలాగైతే వచ్చిందో, అలాగే నిర్భయ చట్టం అయితే ఎలాగైతే వచ్చిందో, అలాగే ఈ రోజు నాడు దీపు అనే చట్టము లేక ట్రాన్స్జెండర్ అనే చట్టం ఒకటి కావాలని మేము ఇండియా వైజ్గా మేము ప్రా అడుగుతున్నాము. మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అంతా మేము కలిపి ఈ రోజున మేము ఏలూరులో బన్నీని ఎలాగైతే ఈ రోజు నాడు ఆ బన్నీని ఎలాగైతే పట్టుకున్నారు, పట్టుకుంటాం కాదు, తన్ని ఉరి శిక్షించ శిక్షించాలి, ఉరి తీయాలి. ఎందుకంటే మా ట్రాన్స్ కమ్యూనిటీ నమ్మించి మోసం చేస్తున్న చాలామంది పురుషులు ఉన్నారు. ఇలాగా ఫ్యూచర్లో ఎవరికి ఇలా జరగకుండా ఉండాలంటే తను కఠినంగా శిక్షించి ఉరి ఉరి తీయాలని మీ మీడియా సమావేశాన్ని కోరుచున్నాము. మా ఎవరైతే ట్రాన్స్ కమ్యూనిటీ అయితే ఉన్నారో ప్రతి ఒక్కరూ మేము విన్నవించుకున్నాం, అందరూ విన్నవించుకున్నాం. We want justice, we want justice, we want justice. Deepu
ఈరోజు ఈ విధంగా ఈ సాయంకాల సమయంలో మేము ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, ఈ నెల పంతొమ్మిదో తారీఖున అనకాపల్లిలో జరిగిన సంఘటన గురించి, అనకాపల్లిలో మా ట్రాన్స్ ఉమెన్ అయినటువంటి దీపు అనే వ్యక్తి, ఒక ట్రాన్స్ ఉమెన్ని దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తి ప్రేమ పేరుతో ఆవిడని ప్రేమలోకి దించి మోసం చేసి ఆవిడ దగ్గర సహజీవనం చేసి నాలుగు సంవత్సరాలు ఇప్పుడు అతి కిరాతకంగా ఆ ఉరి తీసేసి ఆ పార్థివ దేహాన్ని మూడు ముక్కలు చేసి వేరు వేరు మూడు ప్రదేశాల్లో పడేశాడు. ఇది చాలా భయం భయాందోళనకు సంబంధించిన ఘటన. అలాగే పోలీసు వాళ్ళు కూడా ఆ ఈ విషయం తెలియగానే వెళ్ళారు. వెళ్ళి కఠిన చర్యలు తీసుకొని దుర్గా ప్రసాద్ అలియాస్ అనే బన్నీ బన్నీ అనే వ్యక్తిని ఆ రిమైండ్కి తీసుకొని వెళ్ళారండి. మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఇది ట్రాన్స్ కమ్యూనిటీకి ఈ వ్యక్తి గురించి జరిగింది కాదు, ఇదే ఇదే సంఘటన మళ్ళీ మా ట్రాన్స్ కమ్యూనిటీకి జరగకుండా ఉండాలంటే దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తిని కఠినంగా శిక్షించాలి, ఉరి తీయాలి. అలాగే అలాగే ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాల్లో కానీ, ఈ స్టేట్లో కానీ మహిళలకు ఎలాగైతే ఆ ఈ ఉన్నాయో రక్షణలు ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో, అవి కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ ఎక్కడైతే ఎన్ని అయితే జిల్లాల్లో ఉన్నారో మాకు కూడా ఒక చట్టం అనేది కావాలని సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము చేతులు జోడించుకుంటున్నామండి. ఇప్పుడు ట్రాన్స్ కమ్ మా ట్రాన్స్జెండర్స్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఎంతో భయాందోళనతో ఉన్నారు. ఎవరు ఏ విధంగా వచ్చి మమ్మల్ని ఎలాగ అటాక్ చేస్తారో మాకు తెలియట్లేదండి. అందుకనే మా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ట్రాన్స్జెండరు ఈ ర్యాలీకి వచ్చాము.
అలాగే మాతో పాటు మహిళలు కూడా, మా అక్క వాళ్ళైనటువంటి మాకు కూడా నిరసన తెలుపుతూ వీళ్ళు కూడా వచ్చారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది స్పందించి ప్రభుత్వం వారు మాకు న్యాయం జరగాలి, బన్నీని ఉరి తీయాలి, అలాగే మాకు చట్టం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. We want justice. We want.